మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Bigg Boss season 7 winner Pallavi Prashanth మొత్తానికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. బిగ్ బాస్ షో ద్వారా వచ్చిన ప్రైజ్ మనీని రైతుల కోసం మాత్రమే ఖర్చు పెడతానని చెప్పిన మాటకి కార్యాచరణ మొదలుపెట్టాడు. తొలి విడత సాయాన్ని అందించాడు. Pallavi Prashanth ఓ సామాన్య రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. అన్నా మళ్ళొచ్చినా అంటే తగ్గేదేలే అంటూ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రశాంత్ ఒక్కో మెట్టు ఎక్కుతూ తన స్ట్రాటజీతో గేమ్స్ ఆడుతూ సెలబ్రిటీలకు గట్టి పోటీ ఇచ్చాడు. రైతు బిడ్డ అనే ట్యాగ్ లైన్తో ఎలాంటి అంచనాలు లేకుండా హౌస్లో అడుగుపెట్టిన ప్రశాంత్ అందరూ అనుకున్నట్లే బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా నిలిచాడు. తనకొచ్చిన ప్రైజ్ మనీని పేద రైతుల కోసం ఖర్చు పెడతాను, ఒక్క రూపాయి కూడా తీసుకోను, ప్రతి రూపాయి రైతులకే పంచేస్తా అంటూ స్టేజ్ మీద ప్రశాంత్ మాటిచ్చాడు. అయితే ఆ తర్వాత పోలీస్ కేసు అవ్వడం, ప్రశాంత్ జైలుకెళ్లడం ఇలా అనుకోని ఘటనలు జరిగాయి. ఇక ఇచ్చిన మాట ప్రకారం రైతులకి డబ్బులు ఇవ్వడం లేదని చాలా మంది నెటిజన్లు ప్రశాంత్ను టార్గెట్ చేస్తూ కామెంట్లు కూడా పెట్టారు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాడు ప్రశాంత్. ఇచ్చిన మాట ప్రకారం రైతులకి తొలి సాయాన్ని అందజేశారంటూ చెప్పుకొచ్చాడు. ముందుగా ప్రకటించినట్లుగానే Pallavi Prashanth ఆత్మహత్య చేసుకున్న ఓ రైతు కుటుంబాన్ని ఆదుకున్నాడు. శివాజీ, ఆట సందీప్, బోలే షావలి సమక్షంలో ఆ రైతు కుటుంబానికి తన వంతుగా ₹1,00,000 నగదును అందించాడు. అంతేకాకుండా ఆ మొత్తం డబ్బును పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నట్లు ప్రకటించాడు. అలాగే ఆ ఫ్యామిలీకి ఏడాదికి సరిపడా బియ్యాన్ని కూడా అందజేశాడు. అంతేకాకుండా ఆటా సందీప్ తన వంతు సాయంగా 25,000 ఆ కుటుంబానికి ఇస్తానని ప్రకటించాడు. త్వరలోనే ఆ డబ్బును అందించబోతున్నట్లు తెలిపాడు. ఇక ఇదే విషయాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ప్రాణం పోయినా మాట తప్పను, మీకిచ్చిన మాట కోసం ముందుగా చేసిన సహాయం అంటూ రైతు బిడ్డ చెప్పాడు. మీ ప్రోత్సాహంతో మరింత మందికి సాయం చేస్తాను అంటూ ఈ వీడియోలో వివరించాడు. ఇక ఈ వీడియోలో శివాజీ మాట్లాడుతూ ఈ డబ్బును మీ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు, వాళ్ళ పెళ్లి సమయానికి ఉపయోగపడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు తిట్టిన నోటుతోనే రైతు బిడ్డను పొగుడుతున్నారు. లేటైనా సాయం చేసావు, నువ్వు మంచోడివన్నా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇలానే మిగిలిన ప్రైజ్ మనీ మొత్తం రైతులకు ఇచ్చేయన్నా అంటూ గుర్తు చేస్తున్నారు. ఇక సందీప్ మాస్టర్ చేసిన సాయం పైన నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎలాంటి మాట ఇవ్వకపోయినా తోచినంత సాయం చేసిన సందీప్ మాస్టర్ని అభినందిస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.